M NEWS కి స్వాగతం. ఏపీ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ సారథ్యంలో పిఠాపురం నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెంది దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా నిలుస్తుందని జనసేన పార్టీ జాతీయ మీడియా కోఆర్డినేటర్ అజయ్ కుమార్ పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కాంక్షిస్తూ తొలి తిరుపతిగా పేరుగాంచిన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం సమీపంలో పెద్దాపురం మండలం చదలవాడ తిరుపతిలోని శ్రీ శృంగార వల్లభ స్వామి దేవస్థానంలో జనసేన పార్టీ నాయకులతో కలిసి జనసేన పార్టీ జాతీయ మీడియా కోఆర్డినేటర్ అజయ్ కుమార్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పిల్లా శ్రీధర్, పిల్లా శివశంకర్, జవాది ప్రసాద్, బోనం పరమేష్, చదలవాడ తిరుపతి గ్రామ సర్పంచ్ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన పెద్దాపురంలో ఉన్న తొలి తిరుపతి ఈ అద్భుతమైన దేవాలయాన్ని సందర్శించడానికి వచ్చాం. సర్పంచ్ గారు మైలు కృష్ణమూర్తి గారు మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ మంచి దర్శనం చేశారు. స్వామివారు వేల సంవత్సరాల నుంచి ఇక్కడనే స్వయంభు ప్రతిష్టాపన అయ్యి కూర్చో ఉన్నారని చెప్పి, మన దేశంలో నూట పద్దెనిమిది తిరుపతులు ఉన్నాయని చెప్పి, అందులో ఇది తొలి తిరుపతి అని చెప్పి లోపల వాళ్ళు వారు చెప్తే తెలుసుకోవడం జరిగింది. లోపలికి పోతే దివ్యమైన దర్శనం కాకుండా మనసుకు ఎంతో శాంతి కలిగించే విధంగా స్వామివారు చాలా అందరినీ కూడా భక్తుల్ని శాంతపరిచి చాలా ఆహ్లాదకరంగా ఉంది. లోపల చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ టెంపుల్ని. నేను ఇట్లా చంద్ర చెప్పారు, ఎమ్మెల్యే ఏదైతే ఉన్నారో బాగా డెవలప్ చేశారని చెప్పి విన్నాను. నిజంగా కూడా ఈ ఇక్కడ తొలి తిరుపతిలో స్వామివారు, మనకు తిరుపతి అంటేనే చాలా పవిత్రం. అక్కడ తిరుమలలో వెంకన్న స్వామి గారు వాళ్ళ యొక్క ఆశీస్సులతోనే మన తెలుగు రాష్ట్రాలు ఇవాళ వృద్ధి చెందుతుంటాయి. అటువంటి ఈ స్వామివారి ఆశీస్సులు ఇక్కడ ప్రజలందరికీ కూడా మెండుగా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోష ఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలనుకొని స్వామివారిని ప్రార్థిస్తున్నాం. మరొకసారి కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.